ఈరోజు రండి దేవుని యొక్క ధర్మశాస్త్రము మరియు విశ్రాంతి దినపు ఆజ్ఞ అనే పేరుగల ఉపదేశంతో కలిసి దేవుని వాక్యమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
여러분과 더불어서 하나님의 법도와 안식일 계명이라는 주제를 가지고 말씀을 묵상하는 시간 갖도록 하겠습니다.
ఈరోజు రండి దేవుని యొక్క అనేక నియమాలలో విశ్రాంతి దినము యొక్క నియమము ఎంత అమూల్యమైనదో పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకుందాం.
오늘 하나님의 많은 법도 중에서 안식일의 법도가 얼마나 소중한 하나님의 계명인가 살펴보도록 하겠습니다.
రండి మత్తయి పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని చూద్దాం.
마태복음 십삼 장 삼십사 절의 말씀 함께 보시겠습니다.
నేను నా నోరు తెరచి ఉపమానరీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకుని మరుగుచేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులనన్నిటినీ జనసమూహములకు ఉపమానరీతిగా బోధించెను.
예수께서 이 모든 것을 무리에게 비유로 말씀하시고 비유가 아니면 아무것도 말씀하지 아니하셨으니 이는 선지자의 말씀하신 바 내가 입을 열어 비유로 말하고 창세부터 감추인 것을 드러내리라 함을 이루려 하심이라 하였습니다.
ఉపమానము లేక వారికేమియూ బోధింపలేదు. మత్తయి పదమూడవ అధ్యాయం ద్వారా దేవుడు మనకు చాలా కీలకమైన ఉపమానాన్ని బోధించారు.
마태복음 십삼 장을 통해서 하나님께서 우리에게 굉장히 중요한 비유 한 가지를 알려주셨습니다.
గురుగుల యొక్క ఉపమానము ఇరవై నాలుగవ వచనము నుండి ప్రారంభం కాదా?
가라지 비유가 이십사 절부터 등장하지 않습니까?
ఆయన మరియొక ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుష్యుని పోలియున్నది.
예수께서 그들 앞에 비유를 베풀어 가라사대 천국은 좋은 씨를 제 밭에 뿌린 사람과 같으니 사람들이 잘 때에 그 원수가 와서 곡식 가운데 가라지를 덧뿌리고 갔더니 삭이 나고 결실할 때에 가라지도 보이거늘 집주인의 종들이 와서 말하여 가로되 주여, 밭에 좋은 씨를 심지 아니하였나이까?
మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజపెట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివిగదా, అందులో గురుగులెక్కడ నుండి వచ్చినవని అడిగిరి.
그러면 가라지가 어디서 생겼나이까? 주인이 가로되 원수가 이렇게 하였구나.
ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్లి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి.
종들이 말하되 그러면 우리가 가서 이것을 뽑기를 원하시나이까 라고 했습니다.
గురుగుల యొక్క ఉపమానాన్ని యేసు క్రీస్తు ఎలా వివరించారో చూద్దాం.
예수님께서 가라지 비유를 해석하시는 장면 가운데 가라지를 심은 원수는 마귀요, 추수 때는 세상 끝이요, 추수꾼은 천사들이니 그런즉 가라지를 거두어 불에 사르는 것 같이 세상 끝에도 그러하리라.
వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు. గురుగులు ఎలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తియందు జరుగును.
인자가 그 천사들을 보내리니 저희가 불법 나라에서 모든 어그러지게 하는 것 불법을 행하는 자들을 거두어내어 풀무불에 던져 넣으리니 거기서 울며 이를 갈미 있으리라 하고 했습니다.
మనుష్యకుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతిపరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును.
이 원수 마귀가 결국 이 세상에 불법을 심은 것입니다.
అంతిమంగా ఈ శత్రువైన అపవాది లోకంలోకి అక్రమమును విత్తెను. అక్రమమును విత్తటం యొక్క ఉద్దేశ్యం దేవుని నియమాలను గైకొనకుండా మనలను ఆటంకపరచటం కాదా?
불법을 심은 목적이 하나님의 법도를 준행하지 못하도록 방해하는 일 아니겠습니까? 결국 이 불법이 조장됨으로 말미암아서 세상 많은 사람들은 하나님을 섬긴다라고 하면서도 하나님의 법도가 아닌 가라지의 어떤 그 불법을 이와 같이 준행하고 있기 때문에 하나님께서 결국 이런 자들을 거두어내서 풀무불에 던지게 될 그런 심판의 날을 정하시게 된 것입니다.
అంతిమంగా ఈ అక్రమాన్ని ప్రోత్సహించడం వల్ల ఈ లోకంలోని అసంఖ్యాకమైన ప్రజలు దేవుణ్ణి సేవిస్తున్నారని సమర్థించుకుంటూ దేవుని యొక్క నియమం కాని గురుగుల యొక్క అక్రమాన్ని ఆచరిస్తున్నారు. అందుకనే దేవుడు అటువంటి ప్రజలను సమకూర్చి మండుతున్న కొలిమిలోకి త్రోసివేసే తీర్పు దినమును నియమించారు.
자, 그렇다면 여기에 이 장면 하나에서만 보더라도 불법을 행하게 되니까 그들을 거두어 풀무불 속에 던져 넣을 것이라고 하셔서 상대적으로 하나님의 법도를 지킨다는 것은 영원한 천국에 갈 수 있는 신앙이 될 수 있다는 것을 쉽게 우리가 파악해 볼 수가 있겠습니다.
ఈ ఒక్క దృశ్యం నుండి వారు అక్రమము చేయనందున దుర్నీతిపరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు అని దేవుడు చెప్పినందున దేవుని నియమాలను గైకొనటం మనలను నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యమైన విశ్వాసము కలిగియుండేలా నడిపించగలదని మనం సులభంగా గ్రహించగలము. దేవుని నియమాలు మనకు ఎంత ముఖ్యమైనందున యేసు క్రీస్తు మరొకసారి దాని ప్రాముఖ్యతను ప్రస్తావించారు.
그만큼 하나님의 법도가 우리에게 중요하기 때문에 예수님께서도 한 번 더 언급한 대목이 있습니다.
రండి మత్తయి ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చూద్దాం.
천국에 들어가는 자와 들어가지 못할 자를 가리시는 마태복음 칠 장 이십일 절의 말씀 함께 보겠습니다.
ఇక్కడ దేవుడు పరలోక రాజ్యంలో ప్రవేశించబోయే మరియు ప్రవేశించని వారి మధ్య తేడాను గుర్తించును. ప్రభువా, ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును.
나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라 하였습니다. 우리가 하나님을 믿어서 천국에 들어갈 수 없다라고 한다면 그 믿음은 전부 헛된 믿음이 되고 마는 것입니다.
మనం దేవుణ్ణి విశ్వసించి మనం పరలోక రాజ్యంలో ప్రవేశించలేమని చెప్పబడినట్లయితే అప్పుడు మన విశ్వాసము వ్యర్థమే. అది ఎంత నిజంగా విచారకరంగా ఉండవలెను?
얼마나 참 억울하겠습니까? 이십이 절에 계속 그날에 많은 사람이 나더러 이르되 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇하며 주의 이름으로 귀신을 쫓아내고 주의 이름으로 많은 표적을 행치 아니하였나이까 하리니 그때 내가 저희에게 밝히 말하되 내가 너희를 도무지 알지 못하니 뭘 행한 자고요?
రండి ఇరవై రెండవ వచనముతో కొనసాగిద్దాం. ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
불법을 행하는 자들아 내게서 떠나가라 하리라 하였습니다. 예수님 계신 곳은 천국인데 그 천국에 들어오지 못하게끔 다 분리시키는 장면을 보니까 결국 마태복음 십삼 장에서 보신 말씀과 같이 불법을 행한 자들은 영원한 지옥 유황불에 들어가게 될 것이라는 말씀을 다시 한번 일깨워주고 있습니다.
పరలోక రాజ్యమనున్నది యేసు క్రీస్తు నివసించే స్థలము. కావున ఆయన ఈ ప్రజలను పరలోక రాజ్యంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటున్నారు. మనం మత్తయి పదమూడవ అధ్యాయంలో చదివినట్లుగా అక్రమము చేయువారు నరకంలోని నిత్య అగ్నిలోకి త్రోసివేయబడుదురని ఈ దృశ్యము మనకు మరొకసారి గుర్తుచేస్తుంది.
그렇다면 이 하나님의 법이 얼마나 우리 신앙에 있어서 중요한 어떤 역할을 하고 있습니까?
అయితే మన విశ్వాసపు జీవితంలో దేవుని నియమం ఎంత ముఖ్యమైనదో మనం గ్రహించలేమా?
결단코 하나님의 법을 소홀히 우리가 돼서는 안 되겠습니다.
మనమెన్నటికీ దేవుని నియమాన్ని నిర్లక్ష్యపరిచేవారిగా మారకూడదు.
예, 비록 작은 것이라 할지라도 하나님께서 우리에게 허락하신 법도대로 운행할 줄 아는 여러분이 반드시 되셔야 되겠습니다.
అది చిన్నగా కనపడినప్పటికీ దేవుడు మనకు అనుగ్రహించిన నియమాలకు ఎలా కట్టుబడి ఉండాలో మనం ఖచ్చితంగా తెలిసిన వారిగా మారవలెను. ఈరోజు రెండు పది ఆజ్ఞలలో నాల్గవ ఆజ్ఞ అయిన విశ్రాంతి దినము యొక్క నియమాన్ని పరిశీలిద్దాం.
자, 오늘 계명의 넷째 계명 안식일 법도에 대해서 확인해 보도록 합시다.
రెండు నిర్గమకాండము ఇరవయవ అధ్యాయం ఎనిమిదవ వచనము యొక్క బోధనను చూద్దాం.
출애굽기 이십 장 팔 절의 가르침을 보시겠습니다.
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుము.
안식일을 기억하여 거룩히 지키라.
రెండు యెషయా యాభై ఆరవ అధ్యాయము వద్దకు మళ్లటం ద్వారా దేవుడు మనకు ఇచ్చిన విశ్రాంతి దినము ఆజ్ఞ యొక్క ఆశీర్వాదాన్ని కూడా పరిశీలిద్దాం.
하나님께서 주신 이 안식일 법에 대한 축복도 한 이사야 오십육 장에서 확인해 보도록 합시다.
యాభై ఆరవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చూద్దాం.
오십육 장 일 절의 말씀 보시면 여호와께서 이같이 말씀하시되 너희는 공평을 지키며 의를 행하라.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడియగుటకు సిద్ధముగా ఉన్నది.
나의 구원이 가까이 왔고 나의 의가 쉬 나타날 것이니라 하셨은즉 안식일을 지켜서 더럽히지 아니하고 그 손을 금하여 악을 행치 아니하니야 하는 이같이 행하는 사람, 이같이 굳이 잡는 인생은 복이 있으리라.
న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకునుడి. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు.
삼 절의 말씀 보겠습니다.
నాలుగవ వచనం చూద్దాం. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన నాధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
여호와께서 이같이 말씀하시기를, 즉 하나님께서 말씀하시기를 나의 안식일을 지키며 나를 기뻐하는 일을 선택하며 나의 언약을 잡은 고자들에게는 내가 내 집에서 내 성 안에서 자녀들과 낳은 기념물과 이름을 영원한 이름을 주어 끊치지 않게 할 것이라.
నా ఇంటను నా ప్రాకారములలోనూ ఒక భాగమును వారికిచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధనను ఆధారము చేసుకునుచు యెహోవాకు దాసులై యెహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలెనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకుని వచ్చెదను.
또 나 여호와에게 연합하여 섬기며 나 여호와의 이름을 사랑하며 나의 종이 되며 안식일을 지켜 더럽히지 아니하고 나의 언약을 거룩히 지키는 이방인마다 내가 그를 나의 성산으로 인도하여 기도하는 내 집에서 그들을 기쁘게 할 것이고 그들의 번제와 희생은 나의 단에 기꺼이 받음이 되리니 이는 내 집은 만민의 기도하는 집이라 일컬음이 될 것이라 하고 했습니다.
నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసెదను. నా బలిపీఠము మీద వారర్పించు దహనబలులను బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్తజనులకు ప్రార్థన మందిరమనబడును.
자, 이런 축복된 안식일이기 때문에 신약 언약에서도 예수님께서 이 안식일의 주인으로서 안식을 지키는 본을 친히 본보여 주셨죠.
విశ్రాంతి దినమందు చాలా ఆశీర్వాదాలు ఉన్నందున క్రొత్త నిబంధనలో విశ్రాంతి దినము యొక్క ప్రభువుగా యేసు క్రీస్తు విశ్రాంతి దినమును ఆచరించే మాదిరిని చూపించారు కదా. రండి లూకా గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారవ వచనాన్ని చూద్దాం.
누가복음 사 장 십육 절의 말씀.
తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
예수께서 자라나신 곳 나사렛에 이르사 안식일에 자기 규례대로 회당에 들어가사 성경을 읽으려고 서심해 선지자 이사야의 글을 읽으니 책을 펴서 이렇게 기록한 데를 찾으시니 곧 주의 성령이 내게 임하셨으니 이는 가난한 자에게 복음을 전하게 하려고 내게 기름을 부으시고 나를 보내사 포로된 자에게 자유를 눈먼 자에게 다시 보게 함을 전파하며 눌린 자를 자유케 하고 주의 은혜일을 전파하게 하려 하심이라 하였다.
తనవాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజమందిరములోనికి వెళ్లి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికియ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను.
이렇게 얘기를 하고 있습니다. 예수 그리스도 안식일을 지켰습니다.
యేసుక్రీస్తు కూడా విశ్రాంతి దినమును ఆచరించారు. ఈ రోజులలో అనేక సంఘాలు ఆదివారపు ఆరాధనను ఆచరిస్తున్నాయి.
오늘날 많은 교회들이 일요일날 예배를 보고 있는데 하나님께서 명하신 하나님의 법도가 아닙니다.
ఏమైనా అది దేవుని చేత ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రము కాదు.
교회 역사에서 찾아볼 수 있는 로마의 태양신 숭배하는 결국 기독교 그리스도로 말미암아서 태양신 경일인 일요일 하나님께 예배드리는 그런 날로서 에이디 삼백이십일 년 콘스탄틴 황제 일요일 날을 쉬라는 휴업날에 의해서 안식일이 자연히 없어지게 되는 이런 역사적인 사건들이 있었습니다.
ఇది క్రైస్తవ చరిత్రలో మనం కనుగొనగల విషయము. రోమ్లో సూర్యదేవుణ్ణి ఆరాధించే మతం క్రైస్తవ మతంలోకి ప్రవేశించెను మరియు సంఘం సూర్యదేవుని యొక్క పరిశుద్ధ దినమైన ఆదివారాన్ని దేవునికి ఆరాధించే దినంగా అంగీకరించింది. క్రీస్తు శకం మూడు రెండు ఒకటిలో రోమా చక్రవర్తి కాన్స్టంటీన్ ఆదివారమును చట్టబద్ధమైన సెలవు దినంగా నిర్ణయించాడు మరియు అది విశ్రాంతి దినము రద్దు చేయబడేలా నడిపింపబడెను. మనం దీనిని చరిత్రలో నిర్ధారించుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తన నియమంగా స్థాపించిన ఆరాధన దినము అనగా విశ్రాంతి దినము.
성경 속에서 우리 하나님께서 하나님 법으로 제정해 주신 예배는 안식일입니다. 절대 뭐 금요일 이런 것이 없습니다.
ఆదివారము లేదా శుక్రవారము ప్రస్తావన లేదు. నిజమే, మనం ఎప్పుడైనా దేవునికి ప్రార్థించవచ్చు, స్తుతులు పాడవచ్చు మరియు పరిశుద్ధ గ్రంథాన్ని అధ్యయనం చేయవచ్చు.
동시에 하나님께 언제든지 기도도 할 수 있고 찬송도 할 수 있고 또 성경도 살필 수가 있겠습니다.
కానీ శనివారము అనునది దేవుడు తన నిబంధన ద్వారా ఆజ్ఞాపించిన విశ్రాంతి దినము.
하나님께서 언약으로서 정해 놓으신 이 안식일이 오늘날 일요일이라는 것을 어떻게 확인할 수 있는가?
మనమెలా దీనిని నిర్ధారించుకోగలము? రండి లూకా ఇరవై మూడవ అధ్యాయం యాభైవ వచనాన్ని చూద్దాం.
누가복음 우리 이십삼 장 오십 절의 말씀 보시면 고인의 의원으로 선하고 의로운 요셉이라 하는 사람이 있으니 저희의 길이와 행사에 자부하지 아니한 자라.
అరిమతయ్య అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునయుండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు.
그는 유대인 동네 아리마대 사람이요 하나님 나라를 기다리는 자더라.
అతడు పిలాతునొద్దకు వెళ్లి యేసు దేహము తనకిమ్మనడుగుకుని దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను.
빌라도에게 가서 예수의 시체를 달라 하여 이를 내려 세마포로 싸고 아직 사람을 한 일이 없는 바위에 판 무덤에 넣어두고 이날은 예비 안식일이 거의 되었더라 하고 했습니다.
అందులో ఎవడునూ అంతకుమును పెప్పుడునూ ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము, విశ్రాంతి దినారంభము కావచ్చెను.
예비일은 안식일을 준비하기 전날이라는 의미로 금요일을 의미하고 있습니다.
సిద్ధపాటు దినము అనునది విశ్రాంతి దినమునకు ముందు దినమైన శుక్రవారాన్ని సూచిస్తుంది.
అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్లి ఆ సమాధిని, ఆయన దేహము ఎలాగుంచబడెనో చూచి తిరిగి వెళ్లి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి.
갈릴리에서 예수와 함께 온 여자들이 뒤를 쫓아 그 무덤과 그의 시체가 어떻게 둔 것을 보고 돌아가 향품과 향유를 예비하였더라. 계명을 쫓아서 안식일에 쉬더라 하고 했습니다. 자, 예비일 금요일 날 예수님께서 십자가에 못 박히셔서 안식 후 첫날에 부활하신 사건이 발생이 된 것입니다.
సిద్ధపాటు దినమైన అనగా శుక్రవారము నాడు యేసుక్రీస్తు సిలువ వేయబడెను మరియు వారంలో మొదటి దినమందు ఆయన పునరుత్థానమయ్యారు. ఇందువల్లనే సర్వలోకము ఆయన పునరుత్థాన దినమును ఆదివారముగా గుర్తిస్తుంది.
그래서 부활하신 그날을 전 세계가 다 일요일로 인정하고 있습니다.
ఈ విధంగా స్త్రీలు ఆజ్ఞకు విధేయతగా విశ్రాంతి దినమందు ఆరాధనను ఆచరించారు మరియు దేవుణ్ణి ఘనపరుస్తూ సమయాన్ని గడిపారు.
그래서 계명을 쫓아 안식일에 예배를 드리고 하나님 경배하는 시간을 가졌죠.
ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం చూద్దాం.
이십사 장 일 절
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడియుండుట చూచి లోపలికి వెళ్ళిరిగాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
첫날 새벽에 이 여자들은 그 예비한 향품을 가지고 무덤에 가서 돌이 무덤에 굴려온 것을 보고 들어가니 예수의 시체가 되지 않더라. 이로 인하여 근심할 때 문득 찬란한 옷을 입은 두 사람이 앞에 서더라.
ఇందును గూర్చి వారికేమియూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి.
여자들이 두려워 얼굴을 땅에 대니 두 사람이 이르되 어찌하여 산자를 죽은 자 가운데서 찾느냐?
వారు భయపడి ముఖములను నేల మోపియుండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు?
여기 계시지 않고 살아나셨느니라 하였습니다.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచియున్నాడు. అయితే యేసుక్రీస్తు పునరుత్థానమైన దినము వారంలో మొదటి దినము.
예수님께서 부활하신 날이 바로 첫째 날입니다.
పరిశుద్ధ గ్రంథంలో వర్ణించబడినట్లుగా ఆదివారము వారంలో మొదటి దినమునకు అనుగుణంగా ఉన్నందున అది ఖచ్చితంగా ఎప్పటికీ విశ్రాంతి దినము కానేరదు.
일요일은 성경에서 말하는 첫째 날에 해당이 되기 때문에 절대 일요일은 안식일일 수가 없습니다.
ఈ విశ్రాంతి దినమందు దేవుడు మనలను ఏమి చేయుమని ఆజ్ఞాపించారు?
하나님께서 어떻게 하라고요? 기억하고 그날을 거룩하게 지키라.
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుము.
거룩된 날로서 하나님께서 성별을 해놓으셨습니다.
అది దేవుని చేత పరిశుద్ధ దినముగా ప్రకటించబడెను. మీరు మరియు నేను దేవుని నియమాలను ఉన్నతంగా గౌరవించవలెను.
여러분과 저는 하나님의 법도를 소중히 생각해야 됩니다.
మనం ఈ ధర్మశాస్త్రమును కోల్పోయినట్లయితే అది మనలను పరలోక రాజ్యమునకు నడిపించే త్రాడును విడిచిపెట్టుటకు భిన్నమైనది కాదు.
이 법도를 우리가 잃어버리게 되면 천국 가는 끈을 놓치는 것과 다를 바가 없습니다. 이 길을 인도해 주신 아버지 하나님, 어머니 하나님께 영광과 찬양과 감사를 돌릴 수 있는 모두가 되어야 됩니다.
మనలను ఈ సరియైన మార్గంలో నడిపించినందుకు మనందరము తండ్రియైన దేవునికి మరియు తల్లియైన దేవునికి నిత్య మహిమ, స్తుతి మరియు కృతజ్ఞతాభావం చెల్లించవలెను.
그리고 알지 못하고 일요일을 지키고 있는 사람들에게 안식일이 하나님의 거룩하신 날이라는 이와 같은 것을 올바르게 전달할 수 있는 여러분 제가 꼭 되시기를 부탁드리면서 오늘 말씀 이것으로 마치도록 하겠습니다.
తెలియకుండా ఆదివారపు ఆరాధనను ఆచరించేవారికి మీరు మరియు నేను విశ్రాంతి దినము దేవుని యొక్క పరిశుద్ధ దినము అనే సందేశాన్ని సరిగ్గా విస్తరించగలరని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.